హలో వ్యూవర్స్, చూస్తున్నాం కదా, రీసెంట్ గా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే kova bun పైన జరుగుతున్నటువంటి ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగుతుంది. అయితే అది ఇప్పుడు చిలికి చిలికి గాలివాన అయిందన్నట్టుగా సెలబ్రిటీలు కూడా మాట్లాడుకునే స్థాయికి కూడా చేరిపోతాం, ఆశ్చర్యం. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ యూసఫ్ గూడ మెట్రో దగ్గర అయితే ఒక కోవా వ్యాపారి ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు విషయాలు ఏమిటి, ఆయన అభిప్రాయం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న,
నమస్తే సార్.
మీరు ఎంతకాలం నుంచి kova bun వ్యాపారం చేస్తున్నారు?
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
సో రీసెంట్ గా kova bun పైన జరుగుతున్నటువంటి ఈ చర్చ అంతా చూస్తున్నారా? ఐడియా ఉందా మీకు?
చూసాను సార్, రోజు ఫోన్లో చూస్తూ ఉంటాం సార్. ఏంటంటే ఒకటి సార్, మేము ఇంత ఇరవై రూపాయలు పది రూపాయలు అమ్ముతున్నాం కదా సార్. ఎందుకు అమ్ముతున్నాం అంటే మాకు మా కుటుంబ ఆధారణ మాకు కావాలి సార్. ఇరవై ఇప్పుడు ఇరవై రూపాయలకి మేము kova bun అమ్ముతున్నామంటే పంచదార రవ్వ తప్ప ఇంకేమి కలపం సార్. మేము వేరే ఏది తీసుకొచ్చి అమ్మాలన్నా మేము చేయలేం సార్. అదే ఇప్పుడు లీటరు ఎనిమిది వందలు పెట్టి మేము పాలు అన్నీ తీసుకొచ్చి చేసామంటే రెండు వందలు kova bun అంటే ఎవరైనా కొంటారా సార్? ఎవరు కొనరు. అదే ఇదేంటంటే చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి తింటారు కదా సార్. డైలీ తినేదానికి బట్టి కాబట్టి మేము అమ్ముతున్నాం సార్. ఒక రోజులో అయిపోయేది కదా వ్యాపారం కదా సార్. మేము జీవితాంతం కలిపి బతకాలి కాబట్టి అందరూ మా దగ్గరికి రావాలని సార్. ఇప్పుడు మీరు ప్రచారం చేశారు సార్, వచ్చి వేరే వాళ్ళు చేశారు, అందువల్ల మా వ్యాపారం తగ్గిపోయింది సార్. మాకు తినడానికి కూడా టైంకి రావట్లేదు సార్, జనాలు రావట్లేదు తినడానికి. వచ్చినా కూడా డౌట్లు అడుగుతున్నారు సార్, ఏంటి ఇది ఏదో కలుపుతున్నారంటే అని మమ్మల్ని అంటున్నారు సార్. మాకు ఎంత బాధ ఉంటుంది సార్ చెప్పండి.
అయితే kova bun పది రూపాయలు ఇరవై రూపాయలకి రావటం అనేది, కోవా అనేది చాలా కాస్ట్ కదా.
అవును సార్,
మీరు ఇరవై రూపాయలు పది రూపాయలు ఇవ్వటం లోపల వెనకాల కెమికల్స్ కలుపుతున్నారు, అందుకనే అంత తక్కువ రేటుకు వస్తుందని అంటున్నారు. సో దాని గురించి మీరేమంటారు?
కెమికల్ కంపౌండింగ్ ఇందులో ఏముండదు సార్. ఇదిగో చూడండి సార్, ఇది ఇది రెండు రోజుల్లో సార్, ఒక రోజు రెండు రోజుల కన్నా ఎక్కువ రాదు సార్ ఇది. ఎందుకంటే మన ఊర్లో సంక్రాంతి వచ్చిందనుకో సార్, పండక్కి అరిసెలు ఏ ఒకటి చేసుకుని తింటాం సార్. అది ఒక రోజులో అయిపోయింది కదా సార్, ఒక రోజు రెండు రోజులు ఉండదు సార్. అలాగే ఇది కూడా సార్, రెండు రోజులు ఒక రోజులో అయిపోతుంది సార్, అంతే. ఎక్కువ రోజులు చేసుకోవడానికి ఉండదు సార్. ఎక్కువ రోజులు చేసినా మన దగ్గర ఒకటి ఆగదు సార్, స్మెల్ వచ్చి ఏదో రకంగా పోతుంది సార్. ఒకవేళ వచ్చినా సరే నా కస్టమర్లు రాదు సార్, నా కస్టమర్లు దేవుళ్ళు లాంటి వాళ్ళు. అదే వాళ్ళు ఒకవేళ తిని మళ్ళీ నన్ను మాట అంటే నాకు బాధ కాదు సార్.
మీరు ఇక్కడ ఎంతకాలం నుంచి kova bun వ్యాపారం చేస్తున్నారు? ఎప్పుడైనా ఇలాంటి ఇష్యూస్ ఫేస్ చేశారా? అంటే ఫుడ్ పాయిజన్ అయింది అన్నట్టుగా, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయడం జరిగిందా?
సార్ నేను మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నా సార్. నాకు ఎవరు ఇలా రిమార్క్ చెప్పినట్లేదు సార్. ఎక్కడో ఫోన్లో ఇలా ఎవరో ఇలా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడి వాళ్ళ ఛానల్ పెంచుకోవడానికి ఇలా చేస్తున్నారు సార్. అంతేగాని నాకు ఎప్పుడు ఎవరు వచ్చి చెప్పలేదు సార్. అదే చూసి కూడా మళ్ళీ పార్సల్ పట్టుకెళ్ళి అన్న బాగుందని ఫోన్ మీద వాట్సాప్లో కూడా పంపించి అన్న నేను ఈ టైంకి వస్తాను కాలేజ్ అయిపోతుంది అని చెప్పి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు సార్. ఎప్పుడు నాకు ఇలా రాలేదు సార్. ఇలా చేయడం వల్ల నా మాకే బ్యాడ్ నేమ్ సార్. అలాంటి వాళ్ళు ఎక్కడెక్కడ రెస్టారెంట్లకి వెళ్ళి రోజు వంద రూపాయలు పెట్టి బిర్యానీ ఫ్యామిలీతో కలిపి అందరు తింటున్నారు సార్. అలాంటిది మేము ఇదే పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి అమ్ముకొని మా కడుపు కోసం మేము అమ్ముకుంటున్నాం సార్. అంతేగాని వాళ్ళ దగ్గర వెళ్ళి నిలదీయగలరా సార్? కర్రీ బండి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏ ఆయిల్ వాడుతున్నారో, ఏం వంటల్లో ఏమేం కలుపుతున్నారో తెలుసా సార్? అడగరు సార్. మేమేంటంటే చిరు వ్యాపారంలే కదా, మమ్మల్ని చిన్న చూపు చూడొచ్చు, ఎన్నో మాట్లాడచ్చు, ఏం చేసినా మేము భరిస్తాం, ఏం అనలేము సార్. అందుకు వాళ్ళకి అది నిదర్శనం సార్ అది.
అసలు మీరు కోవా బన్లో అంటే క్యాజువల్గా అడుగుతున్నానండి, తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు ఇరవై రూపాయలు పది రూపాయలు కోవా బన్ రావటం అనేది యాక్చువల్గా తక్కువ కాస్టే. అసలు మీరు దీనిలో ఏమేమి కలుపుతారని, అంటే మీకు దానిలో లాభం ఏమొస్తుంది? మీరు ఇరవై రూపాయలకి అమ్మే ఈ కోవాలో ఏమేమి ఐటమ్స్ వేసి వాడతారు? ఆ ఇరవై రూపాయల్లో మీకు అసలు ఎంత లాభం వస్తుంది?
ఇరవై రూపాయల లాభం అనేది మాకు కష్టమే సార్. ఎందుకంటే మాకు డైలీ ఇంటి రెంట్లు చాలా, కుటుంబము, పిల్లల స్కూల్కి చాలా ఉంటాయి కదా సార్. ఇలా తక్కువ పెట్టి అమ్మడం వల్ల మాకు ఇంకా ఎక్కువ సేల్ అవుతుందని ఆశతో మేము తక్కువగా అమ్ముతున్నాం సార్.
అంటే స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ లేకపోతే డైలీ తినే వాళ్ళకి ఇరవై రూపాయలు అంటే రీజనబుల్. అంటే నా క్వశ్చన్ ఏంటంటే మీరు దానిలో ఏమేమి కలుపుతారని అంత తక్కువకి ఇవ్వగలుగుతున్నారు?
సార్ అందులో మేము కలిపేది ఏం లేదు సార్, ఓన్లీ పాలు సార్. పాలు పంచదార తప్ప ఇంకేం కలప, రవ్వ సార్ అంతే. రవ్వ కొంచెం ఎక్కువ కలుపుతాం, ఎందుకంటే సార్ ఇది ఇప్పుడు ఒరిజినల్ పాలు అంత రేటు ఉంటాయి కదా సార్, ఎనిమిది వందలు పెట్టి అలా కొని చేయాలన్నా మాకు లీటర్ మాకు రాదు సార్, అంత తక్కువ వస్తుంది సార్. అదే కొంచెం రవ్వ ఎక్కువ కలుపుతున్నాం కాబట్టి దానివల్ల కొంచెం తక్కువగా అమ్ముతున్నాం సార్. అంతే. రవ్వ తినడం వల్ల ఇది ఏం సైడ్ ఎఫెక్ట్ రాదు సార్. ఇంట్లో ఉప్మా చేసుకుంటారు, అందువల్ల వాళ్ళు రోజు రవ్వ వాళ్ళు తినేసి పోతారా సార్? పోరు కదా సార్. ఏదో కొంచెం రవ్వ కలుపుతున్నాం సార్. కలపడం వల్ల తక్కువ పెట్టడం వల్ల వాళ్ళే బాగుంటారు.
అండ్ ఈ బన్స్ చూస్తే ఈ బన్స్ మీరు ఇంటిలో తయారు చేస్తారా లేకపోతే బయట నుంచి తీసుకొస్తారా? దానికి ఎక్స్పైరీ డేట్ అనేవి అన్నీ ఉంటాయా?
ఇదిగో చూడండి సార్ ఎక్స్పైరీ డేట్. మేము ఏంటి అంటే సార్, ఒక రెండు రోజులు మూడు రోజుల కల్లా అయిపోతారు సార్. అయిపోయి ఒక రోజు ముందే రెండు బండ్లు ఉండగానే మేము రాత్రికి ఫోన్ చేసి ఇలా పొద్దున్న తీసుకురాను సార్ అని చెప్తే మా పొద్దున్న ఒక ఐదు పది బండ్లు తీసుకొస్తారు సార్. అది రెండు మూడు రోజుల కల్లా అయిపోతుంది సార్. ఎక్కువ రోజులు ఉన్నాయి. ఇదిగో చూడండి సార్, ఎక్కడ డేట్ ఉండదు కానీ మాకు మాత్రం డేట్ ఉండదు సార్, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉండదు సార్. ఇదిగో సార్, మేము ఏదైనా సరే అమ్ముతున్నాం సార్.
ఓకే.
ఇలా చెడు చేసేది కాదు సార్. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా అలా మాట్లాడి అందరినీ చెడు చేసి మాలాంటి వాళ్ళని బతకనీయకుండా రోడ్ల మీద వండే కూడా చేస్తున్నారు సార్. ఇలా ఎంతవరకు న్యాయమో మాకు తెలియదు సార్. ఇదే పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగలరు సార్? దమ్ముంది అడగలేరు సార్, ఎవరిని ప్రశ్నించలేరు. ఎందుకంటే వాళ్ళు నిలదీయగలరు, మాట్లాడగలరు. అదే మాలాంటి వాళ్ళని కొట్టినా తిట్టినా మేమేం చేయలేము సార్, ఎందుకంటే మేము రోడ్డు మీద పడి ఉంటాం కాబట్టి సార్.
అంటే కేవలం కొంతమంది కక్షపూరితంగా మీ పైన చేస్తున్న దాడి అంటారా మీరు?
ఫేమస్ అవ్వడం కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఛానల్ పెంచుకొని ఇష్టాసారంగా ఎన్ని పడితే అన్ని మాట్లాడి వాళ్ళకి వచ్చినట్టు మాట్లాడితే మేమేం అనలేం కదా సార్. అందుకోసం వాళ్ళు ఫేమస్ అవ్వడం కోసం, వాళ్ళు టీఆర్పీ రేట్ పెంచుకోవడం కోసం మమ్మల్ని ఎన్ని మాట్లాడినా మేము పడాలి సార్.
కానీ ఇప్పుడు అది కోవా బన్న విషయం కాస్త ఇప్పుడు సెలబ్రిటీలు మాట్లాడుకుంటూ మత విద్వేషాలకి కూడా రెచ్చగొట్టే విధంగా కూడా తయారైపోయింది. సో దాని గురించి మీరేమంటారు?
మన ఇండియాకి వచ్చి ఎవరైనా బతకచ్చు సార్, ఏ మతం వాళ్ళైనా బతకచ్చు, ఇందులో తప్పు లేదు సార్. మన ఇండియా ప్రపంచం అందరినీ గర్వించేలా చేస్తుంది. మన ఇండియాలోకి వచ్చి ఎవరైనా బతకస్తారు, తప్పు లేదు. అదే వేరే దేశం వెళ్తే మన వాళ్ళు బతకలేదు సార్, ఎందుకంటే మనం గట్టిగా మాట్లాడలేము, తెలుగు వాళ్ళని చెల్లని చూపు. కానీ మన ప్రపంచం ఏంటంటే ఇండియా ఉంది కాబట్టి మనం ఎక్కడైనా బతకచ్చు సార్. ఈ మతం అనేది వాళ్ళకి వాళ్ళు చిచ్చు పెట్టుకోవడానికి, రెచ్చగొట్టుకోవడం, గొడవలు చేసుకోవడం సార్, అంతేకాని మనకి ఏం లేదు సార్.
అయితే ప్రస్తుతం ఈ విషయం కాస్త నారా లోకేష్ గారి వరకు చేరటం, ఆయన ఒక్కసారిగా షాక్ అయ్యి ఇట్లాంటి వాళ్ళకి మనం ప్రత్యేకంగా ఏమన్నా చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఆయన కూడా ఒక స్టెప్ ముందుకేసి సాయం చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. సో మీ అభిప్రాయం ఏంటి?
ఆ సార్ చెప్పింది కరెక్టే సార్. ఎందుకంటే మా లాంటి చిన్న వాళ్ళకి ఆ పెద్దవాళ్ళు సాయం కూడా చేస్తే మాకు చాలా ముందుకు వెళ్తాం సార్. ఇలాంటి వాళ్ళు ఎవరు సపోర్ట్ లేకుండా మమ్మల్ని చాలా మాట్లాడతారు సార్. ఆ సార్ చేసినది మాకు చాలా సంతోషం సార్. ఆ సార్కి మేము ఎంత చెప్పినా తక్కువే సార్. ఆ సార్ చెప్పవల్లే మాకు కొంచెం ధైర్యం వచ్చింది సార్. మేము మాది ఒకటే కాదు సార్, చాలా మంది బన్ను వ్యాపారం చేసి అమ్ముకుంటున్నాం సార్. ఇలాంటి వాళ్ళకి ఆ సార్ మాకు ఆదర్శంగా ధైర్యంగా నిలబడినందుకు మాకు చాలా సంతోషం సంతోషంగా ఉంది సార్.
ఒకవేళ మీకు ఏమైనా సాయం కావాల్సి వస్తే ఎలాంటి సాయం కావాలని కోరుకుంటున్నారు? అంటే I mean ఏదైనా షాప్స్ కావాలా, లేకపోతే ఏమైనా రికగ్నిషన్సా? మీకు ఎటువంటి సాయం కావాలని అడుగుతున్నారు మీ సైడ్ నుంచి?
మాకు సాయం ఏం వద్దు సార్. మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టకుండా మాకు రోడ్డు సైడ్ చేసుకున్నందుకు మాకు చిన్న అవకాశం కలిగించి మా బతకడానికి మా కుటుంబానికి దారి చూపించే చాలు సార్. ఇలా వచ్చి చూటి మాట మాటలతో మమ్మల్ని చాలా అవమానించి మాకు బతకనీయకుండా ఎక్కడ వెళ్ళనివ్వకుండా చేసి ఈ మత మత మాటలని ఏదేదో చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పే. వారం రోజులు మా ఫ్రెండ్ వేరే బండి అమ్మే వ్యాపారం రూ రూమ్లో ఉన్నాడు సార్. తనకి తినడానికి ఎవరైనా ఇచ్చి సాయం చేస్తారు సార్? సాయం చేయరు. తన కుటుంబం తనే భరించాలి. తను ఒక్కడే కుటుంబానికి ఆదర్శం. తను పోతే ఎవరు చూసుకుంటారు సార్? అలాగే మా కుటుంబాన్ని చిరు వ్యాపారాన్ని ఎవరు ఏ ఇబ్బంది పెట్టకుండా తనకి ఏమైనా సాయం కావాలంటే ఇలా సారు ఎవరొకరు సాయం చేస్తే సంతోషం సార్.
సో నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి ఈ ఇనిషియేషన్ ఏదైతే ఉందో దాని గురించి మీరు ఏమంటారు?
సార్ తీసుకుంది కరెక్టే సార్. సార్ మాకు వచ్చి మాకు ధైర్యంగా నిలబడ్డారు కాబట్టి మాకు సంతోషం సార్. సార్ చెప్పాడు కాబట్టి మాకు కొంచెం ధైర్యం వచ్చింది సార్. సారే మాకు ఉన్నంత బలం సార్. సార్ చెప్పబట్టే మాకు కొంచెం ధైర్యంగా ఉంది సార్. అదే ఎవరు లేదనుకో సపోర్ట్ లేకపోతే సార్ మాకు ఇంకా చాలా మాట అంటారు కదా సార్. చాలా మంది వచ్చి హింసించి చాలా మాట్లాడారు. దీనివల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఏదో పుట్టగొడుగు కోసం తిని బతకడానికి కోసం ఏదో మా చిన్న సాయం చేసుకొని అమ్ముకుంటున్నాం సార్. ఈ పది రూపాయలు ఇరవై రూపాయలు అమ్మే ఎవరు కొనుక్కోరు సార్. చిన్న చిన్న పిల్లలు ఏదో వాళ్ళకి నచ్చినట్టు తిని కొనుక్కొని పట్టుకెళ్తారు సార్. అదే సార్ రెండు వందలు పెడితే ఎవరు కొనుక్కోరు కదా సార్. అదే రెస్టారెంట్లో కొంటారు సార్. మాలాంటి పేదవాళ్ళు ఇక్కడ చిన్న సైడ్ బండి పెట్టుకొని అమ్ముకుంటే ఏదో కొనుక్కుంటే మా కుటుంబం బాగుంటుంది, మేము బాగుంటాం సార్. అంతే సార్.
అయితే ఇప్పుడు రీసెంట్గా వస్తున్న విషయం ఇంకోటి ఏంటంటే cova అనేది అసలు ఒరిజినల్ కోవానే కాదు అంటున్నారు. మీ వెర్షన్ చూస్తుంటే దానిలో కొంచెం వేరే ఆ గోధుమ రవ్వ లాంటిది, పంచదార అలాంటివి వేసే అంటారు. నిజంగా మీరు చేయడానికి పాసిబుల్ అవుతుందా, లేకపోతే ఎందుకు అట్లా ఒరిజినల్గా ఇవ్వలేకపోతున్నారని క్వశ్చన్స్ కూడా మనకు వినిపిస్తున్నాయి. దాని గురించి మీరేమంటారు?
సార్ ఇది ఒరిజినల్గా తయారు చేయాలంటే పాలు, పంచదార ఇది ఉన్నాయి కదా సార్, మూడు రవ్వ కలిపి చేసినా సరే సార్ ఇంత ఎక్కువ రాదు సార్. కేజీ చేసినా ఇంత వస్తుంది సార్. పావు కేజీ కూడా రాదు సార్. ఏంటంటే మేము కొంచెం రవ్వ కలుపుతున్నాం సార్. ఆ రవ్వ కలపడం ఏంటంటే ఈ పది రూపాయలకి అమ్మడానికి మాకు కూడా కొంచెం ఆసరా ఉంటుంది సార్, అంతే.
సో చూడండి వ్యూవర్స్, చూస్తున్నారు కదా, ఆయన మన ముందే ఆ బన్ తయారు చేయటం, బన్ కూడా చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది. అలాగే cova కూడా మీరు చూస్తున్నారు కదా, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. cova కూడా చాలా ఫ్రెష్గా ఉంది. సో స్మెల్ కూడా బాగానే వస్తుంది. సో అంతా కూడా పర్ఫెక్ట్గానే ఉంది. సో మీ ముందు మీకోసం నేను తిని మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. సార్ చూస్తున్నారు కదా, cova మనం ఏదైతే పెద్ద షాప్స్లో తింటామో అంత టేస్ట్ ఎక్స్పెక్ట్ చేయకపోయినా ఆయన చెప్పిన విధంగా కూడా ఆ ఫ్లేవర్ని తగ్గకుండా కూడా పాలు, గోధుమ రవ్వ, పంచదార వేసి తయారు చేసినటువంటి ఈ cova ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ cova bun ఎటువంటి కెమికల్స్ కలపలేదంటూ కూడా ఆయన ఒకటికి నాలుగు సార్లు కూడా చెప్తున్నాడు. ఎటువంటి ఆరోగ్య ఇబ్బందులు రావు అంటూ కూడా ధీమాగా చెప్తూ ఉన్నాడు. సో చూస్తున్నారు కదా, మీ ముందు నేను లైవ్లో cova bun తినటం కూడా మీరు చూస్తుండొచ్చు. సో చూస్తున్నారు కదా, cova వ్యాపారి దగ్గరికి వస్తూ ఉన్నారు, తింటూ ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. గడిచినటువంటి మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను కాబట్టి ఎటువంటి రిమార్క్ లేదంటూ కూడా మనం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వస్తూ ఉన్నారు, తింటూ ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదంటూ కూడా. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సో cova bun ఎప్పటి నుంచి తింటున్నారు?
నేను వన్ ఇయర్ నుంచి తింటున్నా సార్.
ఓకే, ఎక్కడైనా ఒక చిన్న విషయం జరిగిన తర్వాత అది ఒక్కొక్కసారి పొరపాటుగా జరుగుతుంది. సో దాన్ని తీసుకొచ్చి మొత్తం అందరి cova బన్ల వ్యాపార పైన వేసి రుద్దటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని అంటారు?
అది కరెక్ట్ కాదు సార్, ఎందుకంటే కొంతమంది బతుకుతున్నారు కదా సార్, దాని మీద బతుకుతున్నారు, జీవనాధారం అట్లా.
రైట్, చూస్తున్నారు కదా, cova bun వ్యాపారి ఆయన కష్టాన్ని పూర్తిగా కూడా చెప్పడం జరిగింది. సో పది రూపాయలు ఇరవై రూపాయలతో మేం తయారు చేసేటువంటి cova bun అనేది ఇంట్లో ఎలా తయారు చేస్తామనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఎటువంటి రిమార్క్ లేకుండా గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే వ్యాపారం చేస్తున్నా అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన బాధ భావ భావోద్వేగంతో కూడా చెప్పడం జరిగింది.